70 ఏళ్లుగా సహజీవనం చేస్తున్న జంటకు ఎట్టకేలకు ఊరంతా కలిసి పెళ్లి చేశారు. ఘనంగా ఊరేగింపు, బరాత్ జరిపి 90 ఏళ్ల వధువుకు 95 ఏళ్ల వరుడికి పెళ్లి తంతు నిర్వహించారు. ఈ విచిత్ర సంఘటన రాజస్థాన్లోని దుంగార్పూర్ జిల్లా గలందర్ గ్రామంలో చోటు చేసుకుంది. వీరి వివాహ వేడుకల వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాజస్థాన్లోని దుంగార్పూర్ జిల్లా గలందర్ అనే గిరిజన గ్రామంలో గత 70 ఏళ్లుగా సహజీవనం చేస్తున్న వృద్ధ దంపతులకు పెళ్లి చేసుకోవాలనిపించింది. 70 ఏళ్ల సహజీవనంలో వీరికి 6 సంతానం కలిగారు. వారిలో 4 కుమారులు, 2 కుమార్తెలు ఉన్నారు. వీరిలో 4 ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే 9 పదుల వయసులో వీరికి పెళ్లి ముచ్చట తీర్చుకోవాలనిపించింది. ఆ విషయాన్ని వారి పిల్లల ముందుంచారు. ఈ వృద్ధ జంట పెద్ద కుమారుడికి 60 ఏళ్లు. వారి పిల్లలకు కూడా వివాహాలు జరిగి కుటుంబాలుగా ఏర్పడ్డారు. జీవిత చరమాంకంలో పెళ్లి ముచ్చట తీర్చుకోవాలనుకున్న తల్లిదండ్రుల కోరిక నెరవేర్చేందుకు కుటుంబ సభ్యులంతా సిద్ధమయ్యారు. గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యులంతా కలిసి సంప్రదాయబద్ధంగా అంగరంగ వైభవంగా వృద్ధ ప్రేమ జంటకు వివాహం జరిపించారు. జూన్ 1న హల్దీ వేడుకతో పెళ్లి సంబరాలు మొదలుపెట్టి జూన్ 4వ తేదీన ఇద్దరికీ పెళ్లి చేసి డీజే పాటలు, నృత్యాలతో ఊరంతా ఊరేగించారు. ఈ నూతన వధూవరుల వివాహ వేడుకకు ఊరంతా విచ్చేసి ఆనందంగా సంబరాలు చేసుకున్నారు. కాగా పెళ్లి బంధంతో పనిలేకుండా స్త్రీ పురుషుల పరస్పర అంగీకారంతో కలిసి జీవించే నతప్రథ అనే ప్రాచీన సంప్రదాయం రాజస్థాన్లో ఇప్పటికీ పలు చోట్ల అమలులో ఉంది. వీళ్లు కూడా అదే సంప్రదాయంతో ఇన్నాళ్లు కలిసి ఉన్నారు.